హాయ్ అండి, నమస్తే. Welcome to Vishali Wonder channel. నేను ఈరోజు చూపించబోయే రెసిపీ అందరికీ ఇష్టమైన అరిసెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. తడిపిండి తయారు చేసుకోవడం, పాకం పట్టడం ఇలాంటివేమీ పని లేకుండా పొడిపిండితో ఇన్స్టెంట్గా ariselu ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. ariselu అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, కానీ కానీ చేసుకోవడానికి కొంచెం భయపడుతూ ఉంటారు కదండి. అలాంటి వారి కోసం చక్కగా ఇలా ఇన్స్టెంట్గా ariselu చేసుకోవచ్చునండి. తడిపిండి అవసరం లేకుండా పొడిపిండితోనే చేసుకోవచ్చునండి. చాలా రుచిగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. ఈ instant ariselu లోపల సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటుందండి. ariselu అంటే ఇష్టపడే వాళ్ళు చేయడానికి కష్టపడకుండా, భయపడకుండా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇంట్లో ఉన్న పొడి పిండితో అయినా లేదా షాప్లో దొరికే పిండితో అయినా మీరు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చునండి. ముందుగా అయితే నేను ఒక కప్పు బియ్య పిండి తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక కప్పు బియ్య పిండికి రెండు కప్పుల బెల్లం వేసుకుంటున్నానండి. మీరు కొద్దిగా స్వీట్ ఎక్కువగా తినేటట్టుంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చునండి. వాటర్ అయితే వన్ అండ్ హాఫ్ కప్ తీసుకుంటున్నానండి. ఈ మెజర్మెంట్స్ అనేది కరెక్ట్గా ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ బెల్లం మొత్తం కూడా మెల్ట్ అయ్యేంత వరకు బాగా కరిగించుకోవాలంటే పాకం ఏమీ అవసరం లేదండి మనకి. ఇలా బెల్లం మొత్తం కూడా ఎక్కడ కూడా ఉండలు లేకుండా మొత్తాన్ని కూడా కరిగించేసుకోవాలండి. మనం పాకం ప్రిపేర్ చేసుకొని చేసే అరిసెలకు వీటికి ఏమీ కూడా తేడా ఉండదండి. టేస్టులు అయితే అలాగే ఉంటుందండి, సేమ్ టు సేమ్. ఇప్పుడు కరిగించుకున్న బెల్లాన్ని మొత్తం కూడా ఇంకొక ప్యాన్లోకి ఫిల్టర్ చేసేసుకుంటున్నానండి. పిండి వేసి కలిపి ariselu తయారు చేసుకోవడం కోసం నేను ఇలా కొద్దిగా వెడల్పుగా ఉన్న ప్యాన్లోకి మొత్తాన్ని కూడా సిరప్ మొత్తాన్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు అయితే ఒక కప్పు బియ్య పిండి అలాగే హాఫ్ కప్ గోధుమ పిండి తీసుకుంటున్నానండి. రైస్ ఒక్కటే వేసుకుంటే మనకి ariselu గట్టిగా వస్తాయి కాబట్టి కొద్దిగా సాఫ్ట్గా రావడం కోసం హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. మీరు మైదా కూడా వేసుకోవచ్చునండి. ఇప్పుడు కొద్దిగా యాలకులను కూడా దంచి వేసేసుకుంటున్నానండి. ఇలా మనకి షుగర్ సిరప్ మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. నువ్వులు వేసుకోవడం వల్ల టేస్ట్ మరింత బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. తెల్ల నువ్వులు యూజ్ చేశానండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం తీసుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. మన క్వాంటిటీ అయితే కరెక్ట్గా ఉండాలండి. ప్రిపేర్ చేసేసుకునేటప్పుడు వాటర్ క్వాంటిటీ మనం పిండి ఎంత తీసుకున్నామో వాటర్ క్వాంటిటీ కూడా కరెక్ట్గా తీసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఫ్లేమ్ అయితే లోలో పెట్టేసి పిండి మొత్తాన్ని కూడా వేసేసి ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఎక్కడ కూడా లమ్స్ లేకుండా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటే ప్యాన్ నుండి సపరేట్ అవుతుందండి. చూడండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ సాఫ్ట్గా కలుపుకొని స్విచ్ ఆఫ్ చేసి ఆరనివ్వాలండి. ఇప్పుడు నువ్వులను ఒక ప్లేట్లో తీసి కొద్దిగా వాటర్ వేసి కలిపి పెట్టుకుంటే మన అరిసెలకు బాగా పట్టుతాయండి నువ్వులు ప్రెస్ చేసేటప్పుడు. అలాగే ఆయిల్లో కూడా విడిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు కొద్దిగా ఇప్పుడు చేతిలో పిండి పట్టుకొని ఎంత వేడి ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని పిండిని తీసుకోవాలండి. ఇలా స్మాల్ సైజ్ బాల్ లాగా తీసుకొని మనం వాటర్లో కలిపి పెట్టుకున్న నువ్వులను కొద్ది కొద్దిగా మొత్తాన్ని కూడా ఇందుకు పట్టించేసి మన అరిసెలు కావాల్సిన షేప్లో తట్టుకోవడం అనండి. పిండి మీకు కొద్దిగా గట్టిగా అనిపిస్తే చెయ్యిని తడి చేసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకుంటే పిండి అయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదండి. పిండి మరీ గట్టిగా ఉంటే అలాగే పొంగవండి, అలాగే కాల్చేటప్పుడు పగుళ్ళు అయితే వచ్చేస్తుందండి. కొద్దిగా పిండి తీసుకున్న తర్వాత మూత పెట్టి పిండిని ఆరనివ్వకుండా ఉంచాలండి. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలండి. చూడండి, ఇలా మనకి పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటే ఇలా పూరిలాగా పొంగి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా కాల్చుకున్న తర్వాత మనం తీసేసుకొని ఒక స్ట్రైనర్లో వేసి ఇలా ఆయిల్ మొత్తాన్ని కూడా ప్రెస్ చేసేయాలండి. ఇప్పుడు ప్రెస్ చేసుకుంటే మనకి ఆయిల్ అంతా కూడా ఒకేసారి రిలీజ్ అయిపోతుందండి. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ప్రెస్ చేసుకోవాలండి. చూసారుగా ఫ్రెండ్స్, పాకం పట్టే పని లేదు, తడిపిండి ప్రిపేర్ చేసుకొని పని లేకుండా ఈజీగా ఇన్స్టెంట్గా అరిసెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఎప్పుడు తినాలనిపించినా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చునండి. అందరూ చెప్తుంటారు అరిసెలు చేయడం అంటే ఈజీ, అంత ఈజీ కాదు, ఎప్పుడు పడితే అప్పుడు చేయలేమని. కానీ ఇలా ఇన్స్టెంట్గా అయితే మీరు పొడిపిండితోనే ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు ఫెస్టివల్స్ కోసం, అలాగే పెద్దవాళ్ళు ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేసే అవసరం లేకుండా ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చునండి. చూడండి, టేస్ట్ మాత్రం ఏ మాత్రం డిఫరెంట్ ఉండదండి. మనం పాకం తీసి ఎలా చేస్తామో ఇది కూడా సేమ్ అలాగే ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఇన్స్టెంట్ అరిసెలను మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తున్నట్లయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే పాకం ఎత్తి అరిసెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా నా ఛానల్లో వీడియో అయితే ఉందండి, తప్పకుండా ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఒకసారి విజిట్ చేసి మీకు ఎలా నచ్చింది చెప్పండి. ఈ వీడియో చూసిన వెంటనే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ సాఫ్ట్గా అండ్ టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ అరిసెలను ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి స్వీట్ రెసిపీస్ కోసం నా ఛానల్ని విజిట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay friends, thank you for watching. Take care. Bye.